హాయ్ అండి, నమస్తే. నేను Uma. Welcome to my channel new gardener. ఈరోజు వీడియో ఏంటంటే, చూస్తున్నారు కదా, garden tour అండి. మొక్కలు ఏవేవి మొక్కలు పెట్టుకున్నాను మేడ మీద అనేసి ఈరోజు వీడియోలో మీకు చూపించబోతున్నానండి. రకరకాల పువ్వులు ఉన్నాయి. మందారాలు, బొగడబంతి, నిత్యమల్లిలో రెండు రకాలు ఉన్నాయి. వంగ మొక్కలు, తీగజాతి మొక్కలు, ఇది మల్లి మొక్క అండి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కాసే మద్రాసు మల్లి. మొగ్గలు చాలా పొడవుగా అందంగా ఉంటాయండి. చాలా బాగా పూస్తుంది. ఇవన్నీ కూడా టమాటాలు, పచ్చిమిర్చి. ఇందులోనే పొట్లపాదు ఉంది. ఒక పక్కన దసరా చిక్కుడు ఉంది, ఇంకొక పక్కన త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కాసే చిక్కుడు అండి. ఇదైతే పూత కాయలతో ఉన్నది పాదంతా కూడా. ఇది పెట్టి ఇంచుమించుగా ఒక టూ మంత్స్ అవుతుందండి. అప్పటి నుంచి పూత వస్తుంది, రాలిపోతుంది. కానీ ఈసారి కొంచెం పూత బాగా నిలబడుతుంది. పొట్లకాయ కూడా ఇప్పుడిప్పుడే కాయలు వస్తున్నాయండి. ఒకసారి మా గార్డెన్ అంతా కూడా ఒక లుక్ వేసేయండి, ఎలా ఉందో, నేను ఏ రకంగా పెంచుకుంటున్నానో మొక్కలు అనేది మీకు కూడా చూపించాలనుకున్నాను. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను కదా, ఈ మధ్యన వీడియో చేయట్లేదండి, మానేశాను. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశాను. ఇదివరకు ఎలా అయితే నా ఛానల్ని ఎంకరేజ్ చేసేవారో అదేవిధంగా ఇప్పుడు కూడా నా ఛానల్ని ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇవన్నీ కూడా పూల మొక్కలండి. శంకు పూలు, గిన్నె మాలతి, మందారాలు అన్నీ కూడా. ఇవన్నీ కూడా కూరజాతి మొక్కలు, ఆకుకూరలు, తీగజాతి మొక్కలు అన్నీ కూడా ఇటువైపు ఉంటాయి. ఇది నీలగోరింటి మొక్క అండి, ఆరెంజ్. వీడియోలో పింక్ కలర్లో కనిపిస్తున్నాయి కానీ ఇవి డార్క్ ఆరెంజ్ అండి, పింక్ లాగా కనిపిస్తాయి. ఇవి పసుపు మొక్కలు. పసుపు నేను ఒక మూడు మూడు నాలుగు టబ్బుల్లో పెట్టానండి. ఇవేమో బీర విత్తనాలు పెట్టాను ఈ టబ్బులోని. ఇందులో వంగ మొక్కలు ఉన్నాయి. ఇవేమో బెండ మొక్కలండి. బెండకాయలు అయితే చాలా బాగా వచ్చాయి. వంకాయలు కూడా బాగానే వస్తున్నాయండి. ఇవన్నీ కూడా పసుపు మొక్కలు. ఇటు సైడ్ పుదీనా, ఆల్మండ మొక్క ఉన్నది. పుదీనా ఇంకొక వింటర్లో పూచే పూలు పక్కన రెండు ఒక దాంట్లోనే ఉన్నాయండి. ఇవన్నీ చామంతులు, పచ్చిమిర్చి, వంగ అన్నీ అన్ని మొక్కలు కలిపి ఉంటాయండి. నేను ఒక వరుస ఒకలాగా ఒక వరుస ఒకలాగా పెట్టలేదు. నాకు ఎక్కడ అనువుగా అనిపిస్తే అక్కడ ఆ మొక్కలు వేసుకుంటూ వెళ్ళిపోయాను. ఇవన్నీ కూడా గోరుచిక్కుళ్ళు.
ఇది పింక్ కలర్ వంగ. ఇందులో కూడా కొంచెం పసుపు మొక్కలు ఉన్నాయి. ఇవేమో రజనీగంధ డబల్ పెటలండి, డబల్ పెటల్ లిల్లీ. ఇది ఆకాకరపాదు. ఆకాకరపాదు ఇప్పుడే కాయలు వస్తున్నాయండి. ఫస్ట్ టైం అయితే ఇది పాలినేషన్ చేస్తేనే కానీ కాయలు నిలబట్టలేదు. పాలినేషన్ చేస్తున్నాను, ఈ మధ్యన కొంచెం నిలబడ్డాయి. నేను మొక్కలు తెప్పించుకొని పెట్టుకున్నానండి. మొక్కలు తెప్పించుకుంటే నాకు ఒకటి మేలు ఫీమేలు అయ్యింది. ఆ నర్సరీ వాళ్ళు బాగానే ఇచ్చారు. దుబ్బలు పెట్టాను కానీ రాలేదండి, కుళ్ళిపోయాయి. ఇవన్నీ కూడా బెండ మొక్కలు. ఇది కాపు అయిపోతుందండి, చాలా పెద్దవి అయిపోయాయి. ఇవన్నీ కరివేపాకు విత్తనాలు వేశాను. ఇందులో శామకూర పెట్టాను, గులాబీలు, డిసెంబరాలు అన్నీ. ఇదైతే యాపిల్ బేర్ మొక్క అండి. చెట్టు అంతా పూతతో ఉన్నది. మరి కాయలు లాస్ట్ ఇయర్ అయితే నాకు కాయలు ఏం నిలబడలేదండి. ఇది సెకండ్ ఇయర్. ఈసారైనా కాయలు బాగా నిలబడతాయని అనుకుంటున్నాను. చెట్టు అయితే మటుకు చెట్టు అంతా పూత మీద ఉన్నది. ఇది అంజూరండి. ఇదేమో కరివేపాకు మొక్క. ఇది డ్రాగన్ ఫ్రూట్ అండి, పింకు. ఇది దానిమ్మ, మొన్నే పెట్టాను, ఒక టూ మంత్స్ అవుతుందండి. ఇవన్నీ మళ్ళీ ఆ కాకరపాదు బాగా పెరిగిన తర్వాత మళ్ళీ మొక్కలు తెప్పించి పెట్టాను. రెండు మేలు రెండు ఫీమేలు ఫ్రిడ్జ్ డొక్కులో పెట్టానండి. ఇందులో బీరపాదు, పొట్లపాదు ఉన్నది. ఈసారి పొట్లకాయలు అయితే బాగానే వస్తున్నాయండి. పిచ్చుకు పొట్లు అంటాం కదా, ఇవన్నీ కూడా వంగ మొక్కలు. ఇది చెర్రీ టమాటా. ఇవి కూడా ఇప్పుడే కాయలు నిలబడుతున్నాయి. ఇదేమో బ్లాక్ మిర్చి. బ్లాక్ మిర్చి అయితే చాలా అందంగా ఉంటున్నాయండి. ఫస్ట్ రావడం గ్రీన్గా వస్తున్నాయి, తర్వాత బ్లాక్గా అవుతున్నాయి, మళ్ళీ తర్వాత పండుతున్నాయి. ఇదేమో సీమ మిరపకాయలండి, పైకి ఎల్లో కలర్లో ఉంటాయి కదా. ఇదేమో టమాటా. ఇది ములగ మొక్క అండి. నాకు ఫస్ట్ టైం కాపు వచ్చింది. నాలుగు వేసిన నాలుగు నెలలకే కాపు అనేది వచ్చింది. నాలుగు కాయలు కాసాయి, అందులో రెండు కోసేసాను. బీరపాదండి ఇది. ఇది జామ మొక్క. మూడు కాయలు అయితే వచ్చాయి. పక్కన దోసపాదు ఉన్నది, ఒక టబ్బులో పెట్టాను. ఇది సపోటా అండి పక్కది. ఇదండి నా గార్డెన్ వీడియో అనేది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి.
మీకు నచ్చితే వీడియోలో కామెంట్ చేయండి. Thank you for watching.